Hi friends, welcome back to our channel ismartpokshitha. ఈరోజు మన వెరైటీ రెసిపీ వచ్చేసి దొండకాయ టొమాటో చట్నీ. నార్మల్గా అందరూ టొమాటో చట్నీ చేస్తారు, లేదంటే బీరకాయ టొమాటో కలిపి చేస్తారు. ఇలా దొండకాయ టొమాటో కలిపి ఎవ్వరూ చేయరండి. ఒకవేళ చేసినా కానీ నేను చూపించేదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బాండి పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి మనం కారంకి సరిపడా మిరపకాయలని తీసుకొని ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. డైరెక్ట్గా కాయలు కానీ వేసినట్లయితే కాయలు పేలుతాయి కదా, అందుకోసమని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి కలపెట్టేసి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ విత్తనాలు వేసుకోవాలండి. ఈ వేరుశనగ విత్తనాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వేరుశనగ విత్తనాలని మీరు అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల ఫ్లేవరు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. ఇవి ఆప్షనల్. ఇప్పుడు ఈ మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి బాగుంటుంది టేస్ట్ అనేది, పచ్చి పచ్చిగా లేకుండా. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయ ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దొండకాయల్ని నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నాను. ఈ పావు కేజీ ముక్కల్ని కడిగి శుభ్రంగా ఇలా పొడవుగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని దీంట్లో వేసుకొని వేయించుకోవాలండి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ముక్కలు అనేవి వేయించుకోవాలండి. లేదంటే మొత్తం అడుగునంతా మాడిపోతే పైన కలర్ ఒకటి చేంజ్ అవుతుంది, లోపలైతే అసలు ఉడకవు. ఇవి మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. నాకైతే 10 మినిట్స్ పట్టింది. చూడండి, ఒక గెరిట సహాయంతో ముక్కను కానీ నొక్కినట్లయితే విరిగిపోతుంది కదా, అప్పుడు పూర్తిగా మగ్గినట్లండి. ఇలా మగ్గిన తర్వాత వీటన్నిటిని ఇందాక పచ్చిమిరపకాయలు శనగిత్తనాలు తీసుకున్న ప్లేట్లోకి ఇవి కూడా వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఈ పచ్చడి చేసుకునేటప్పుడు మీరు లేత దొండకాయల్ని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ దొండకాయలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మరొక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మీడియం సైజ్వి టమాటాలు 3, ఇక్కడ నేను హైబ్రిడ్వి తీసుకున్నానండి. మీరు కానీ నాటువి తీసుకున్నట్లయితే 2 తీసుకోండి, ఎందుకంటే నాటువి పులుపు ఎక్కువ ఉంటాయి కదా, దానికోసమని.
ఇలాగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పూర్తిగా మగ్గనిచ్చుకోవాలండి టమాటా ముక్కల్ని. చూడండి, సగం మగ్గింది కదా. ఇలా సగం మగ్గిన తర్వాత దీంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. మీకు కానీ టమాటాలు పుల్లగా ఉన్నట్లయితే స్కిప్ చేసేయచ్చండి చింతపండుని. లైట్గా పులుపు తినే వాళ్ళైతే చింతపండు వేయకపోయినా సరిపోతుంది. బాగా పులుపు తినే వాళ్ళైతే చింతపండు వేసుకోండి. చూడండి, ఇలా పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఇవి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలండి. అప్పుడే ఆ వేడికి ఇంకా మగ్గకుండా అడుగంటుకోకుండా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలాంటి చట్నీస్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ తొందరగా అయిపోతాయి కూడా అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, శనగిత్తనాలు, ధనియాలు అవి మొత్తం ముందు మిక్సీలో వేసుకొని కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలండి. టమాటాలు ఈ కానీ మొత్తం ఒకటేసారి వేసారంటే మీకు చట్నీ అంతా గుజ్జైపోతుంది. దానికోసం అని ఇట్లాగా ముందు వీటి వరకు వేసి కొంచెం బరకగా కానీ చేసుకున్నట్లయితే చట్నీ టేస్ట్ బాగుంటుంది. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలండి. టమాటా ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 2 వెల్లిపాయల్ని వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి. మరీ పేస్ట్ లాగా చేసుకున్నట్లయితే అస్సలు బాగోదండి. కొంచెం బరకగా పలుకుగా కానీ చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవరు అదంతా మీకు తినేటప్పుడు తెలుస్తుంది. చూడండి, పచ్చడి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండి పెట్టి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి ఎండుమిరపకాయలు ఒకటి ముక్కలుగా చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇలా తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి దీంట్లో వేసుకొని బాగా వేయించుకోండి. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా కానీ వేయించుకున్నట్లయితే పచ్చడి 4 రోజులు ఉన్నా కానీ మీకు అస్సలు పాడవదండి. దాంతోపాటు ఇలా వేయించడం వల్ల మీకు టేస్ట్ అనేది ఇంకా ఎక్స్టెండ్ అవుతుందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
నార్మల్గా చేసుకునే దొండకాయ పచ్చడి కంటే ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంకా మీరు ఎవ్రీ టైం ఇలానే చేసుకొని తినేస్తారండి ఈ పచ్చడి. ఇలాగానే ఒక్కసారి చేశారంటే. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలోకి, లేదంటే దోశ అయినా, చపాతీ అయినా, ఇడ్లీ అయినా, దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి.